హలో అండి. నమస్తే. నేను మీ Radha. Welcome to Radha food and beauty. నా ఛానల్లో వచ్చేసి ఫుడ్ గురించి, బ్యూటీ గురించి ఉంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మధురవాడ అపార్ట్మెంట్లో ఉంటున్నాం అనమాట. మధురవాడలోని వైజాగ్ మధురవాడ. నా పేరు రాధ అండి. నేను ఒక బ్యూటీషియన్ని, ఎస్థెటిక్స్ కూడా. ప్లస్ మాకు ఒక పాప అనమాట. ఇంకా మా బావగారు వాళ్ళ పాప కూడా మా దగ్గరే ఉంటుంది. అట్లా ఇద్దరు పిల్లలతో మేము ఈ అపార్ట్మెంట్లో ఉంటున్నాము. డైలీ మా వారు ఆఫీస్కి, నేను ఆఫీస్కి, పిల్లలు వాళ్ళ చదువుల కోసం వెళ్ళిపోతారనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ ఏమి సర్దకుండా వాళ్ళ ముగ్గురిని పంపించేసినాక, ఎందుకంటే నాకు టెన్కి స్టార్ట్ అవుతాను నేను ఆఫీస్కి. ఈలోపు నేను అన్నీ చూపిస్తున్నాను. మా ఊరు నుంచి మా అత్తయ్య గారు వాళ్ళు మినపప్పు, బియ్యం పంపిస్తారు. మేము ఫార్మర్స్ అనమాట, రైతు రైతులం. మామయ్య గారు నా వ్యవసాయం చేస్తారండి. మామయ్య గారు, నాన్న ఇద్దరు కలిసి వ్యవసాయం చేస్తారు. మాది విజయవాడ దగ్గర పల్లెటూర్లు అనమాట. ఇప్పుడు వైజాగ్ సైడ్లో, ఇప్పుడు మేము వైజాగ్ సిటీలో అని చెప్పలేం కదా, వైజాగ్ దగ్గరలో మధురవాడ ఇలా, అంటే విజయనగరం మధ్యలో ఉంటుందన్నమాట. చాలామందికి తెలుసు పంట బియ్యం చాలా చాలా బాగుంటుంది. అది అన్పాలిష్డ్ అనమాట, మరీ ఎక్కువ పాలిష్ చేయకుండా ఉంటుంది, హెల్తీ కదా. ఇది ఏంటంటే ఇది శుక్రవారం రోజు అనమాట. నేను చాలా లా టైం తీసుకున్నాను. గిన్నెలన్నీ ఇడ్లీ చేశాను. ఇడ్లీ చేస్తే మీకు తెలుసు కదా, చాలా గిన్నెలు వచ్చేస్తాయి. వాళ్ళకి ఇడ్లీ చేసి వంట ప్రిపేర్ చేసేపాటికి ముందు వేడి నీళ్ళు పోస్తాము, తర్వాత జ్యూస్ చేయాలి, ఆ తర్వాత ఈ వాళ్ళకి టిఫిన్ పెట్టేసి పంపించేయాలి. నేను ఒక దానిమ్మకాయ తిందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. నేనేం తినలేదు ఇంకా. ఇంకందుకే నాకు దోసకాయ కర్రీ, సాయంత్రానికి బీరకాయ కర్రీ చేయాలి. ఇంకా ఒక్కోసారి ఆ బియ్యం అయిపోతే మేము నార్మల్ బియ్యం కట్ట తెచ్చుకుంటాము, ఒక పది కేజీలది. అదే మీకు చూపిస్తున్నాను ఇందాక. ఇంకా ఆబ్వియస్లీ పప్పు నానబెట్టేస్తానండి. దోశలకైతే దోశలకి, ఇడ్లీకైతే ఇడ్లీ. చూసారా పట్టుపప్పు ఎంత హెల్తీయో తెలుసా, చాలా ఆరోగ్యం అనమాట. అందుకే నా ఛానల్లో ఫుడ్ అండ్ బ్యూటీ అని పెట్టింది. ఫుడ్ మంచిగా తింటేనే కదా మంచిగా మనం హెల్తీగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటాము. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. జస్ట్ ఇది స్నానాలు చేసి టవల్స్ తుడుచుకున్న టవల్స్ అలా ఆరబెట్టేసాము. ఇంకా నేను వాషింగ్ మిషన్ వేసేస్తున్నాను. డైలీ వాషింగ్ మిషన్ వేస్తామండి. నలుగురు బట్టలు కదా, రెండు పూటలు ఇడుస్తారు కాబట్టి చాలా బట్టలు అయిపోతాయి. నైట్ వేరు, ఆఫీస్ వేరు, అన్నీ దాంట్లోనే ఉండిపోతాయి. ఇంకోండి అపార్ట్మెంటు మీకు చూపిస్తున్నాను. చుట్టూ కొండలు ఉంటాయి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. హైవేకి దగ్గరలో అనమాట మా హౌస్ వచ్చేసి.
మీకు ఎవరికైనా బ్యూటీలో ఏదైనా డౌట్స్ ఉన్నా అడగాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ కానీ యూట్యూబ్లో మెసేజ్ కానీ చేయండి. మెసేజ్లో మనం మాట్లాడుకుందాము. ఇది ఓపెన్ కిచెన్ అనమాట. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. ఎయిట్ ఫైవ్ ఎంతకో ఇచ్చారు మాకు రెంటెడ్. మెయింటెనెన్స్ ఒక ఫిఫ్టీను, మొత్తం టెన్ అయిపోతుంది. ఉండేది ముగ్గురమే, ఎందుకులే టెన్ అనుకున్నాము. బట్ ఇంకో పాప జాయిన్ అయ్యింది కాబట్టి ఇంకా నలుగురికైనా వేస్టే. మార్నింగ్ వెళ్ళిపోతాము, ఈవినింగ్ పడుకోవడానికి కదా వచ్చేది. ఇంకా ఫ్రిడ్జ్లో మా బేబీ పుట్టినప్పుడు, అన్వి బేబీ పుట్టినప్పుడు తీసుకున్నామండి ఫ్రిడ్జ్. పదేళ్ళు దాటిపోయింది. ఆ ఫ్రిడ్జ్నే వాడుతున్నాము. ఎందుకంటే ఒకసారి అసలు ఫ్రిడ్జ్ మేమేమి యూజ్ చేయము, చాలా తక్కువ అనమాట యూస్ చేసేది. ఇంకా టమాటాలు వేసి చట్నీ చేసేసి ఈ దోశల పిండి అన్నీ రుబ్బేయాలి కదా. వన్ బై వన్ ముందు దోసకాయ కూర వండేసి నేను క్యారేజ్ కట్టేసుకుంటాను. తర్వాత రైస్ పెట్టేశాను. ఇంకా చూపిస్తున్నాను కదా, చాలా డేస్ అయిందండి లాంగ్ వీడియోస్ చేసి. బీరకాయ కర్రీ చేస్తున్నాను. ఇది ఈవినింగ్ కర్రీ అనమాట. డైలీ టూ కర్రీస్ చేసి వెళ్ళిపోతాను. రైస్ నేను వచ్చేపటికి రైస్ పెట్టేస్తారు. నేను ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోతుంది. గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఇందాక చూసారు కదా, చాలా చాలా గిన్నెలు ఉన్నాయి. మెయిడ్ లేదండి, మదర్వాడ వచ్చేసిన తర్వాత మెయిడ్ లేదు అసలు. ఇంకా నేనే అన్ని పనులు చేసుకుంటాను. నీట్గా కడిగేసి మళ్ళీ అవి ఆరిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ సర్దేసుకుని అన్నీ ఎక్కడికెక్కడ క్లీన్ చేసుకుని, ఇంకా చూసారా ఎంత డర్టీగా ఉందో గ్యాస్ పొయ్యి, అదంతా క్లీన్ చేస్తాను. ఈ లోపు బీరకాయ కర్రీ కూడా వేసేసి అది అంతా దగ్గరకు వచ్చేసే వరకు ఉండి, ఈలోపు నా పనులు కూడా ఉన్నాయి కదా, నేను టిఫిన్ చేయడము, లేదంటే ఫ్రూట్ తింటము, లేదంటే స్నానం చేయడము, తర్వాత బ్యాగ్ సర్దుకోవాలి, ఉతికిన బట్టలన్నీ ఆరబెట్టినవి అన్నీ మొత్తం అన్నీ సర్దేసేయాలి మడతలు పెట్టి. నా దోసకాయ కూర అయిపోయింది చూపిస్తున్నాను. ఇటు సైడ్ ఏమో నేను పెట్టుకునేది క్యారేజ్ కూడా చూపిస్తున్నాను. ఒక బ్లూటూత్ పెట్టేసుకుని ఒక ఫోన్ పెట్టుకుని నేను వర్క్ చేసేస్తాను. వీడియో తీసేటప్పుడు అది చూస్తాను. ఈలోపు బట్టలన్నీ వాషింగ్ మిషన్ ఉతికేసింది అనమాట. అవన్నీ ఆరబెట్టేసాను అనమాట. బాల్కనీ అండి, చాలా పెద్ద బాల్కనీయే, దానికి ఒక మూడు తీగలు ఉంటాయి.
హలో, నైన్ ఫార్టీ అయిపోయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి అయితే నేను ఇంకేం సదరలేదు. అదే పిండి రుబ్బిని అనమాట. ఇదిగోండి పిండి రుబ్బేసాను. కర్రీ బీరకాయ కర్రీ అయిపోయింది, పెట్టేశాను. అన్నం పెట్టేసుకున్నాను, దోసకాయ కూర కూడా పెట్టేసుకున్నాను. ఇదిగోండి రైస్. ఇంకా పెరుగు పెట్టుకోవాలి. అన్నీ కట్టేశాను, బట్టలన్నీ ఆరేసాను, మొత్తం అన్నీ సర్దేశాను. ఇంకెళ్ళిపోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి బొట్టు పెట్టుకున్నాను అంతేనండి. ఇయర్ రింగ్స్ పెట్టుకుని తాళి చైన్ వేసేసుకున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీతో మాట్లాడతాను, ఓకేనా? Thank you.